వలలో దారికి దక్షిణాన వలలో,
ఊరికి ఉత్తరాన వలలో, దారికి దక్షిణాన వలలో.
16,000 స్త్రీలు వలలో పడచు కన్యలు వలలో,
16,000 స్త్రీలు వలలో, పడుచు కన్యలు వలలో.
16,000 స్త్రీలు వలలో పడచు కన్యలు వలలో,
16,000 స్త్రీలు వలలో, పడుచు కన్యలు వలలో.
మామిడి వనములో వలలో, మల్లె వనములో వలలో,
అటు ఇటే ఇట్లా.
మామిడి వనములో వలలో, మల్లెల వనములో వలలో.
చెలిమలు తోడించి వలలో చెంగలించిరేమో వలలో,
చెలిమలు తోడించి వలలో, చెంగలించెనేమో వలలో.
చీరలు రవికేలు వలలో ఒడ్డున విడనాడి వలలో,
చీరలు రవికేలు వలలో, ఒడ్డున విడనాడి వలలో.
పురులు విప్పినారు వలలో కూడా దిగినారు వలలో,
పురులు విప్పినారు వలలో, కూడా దిగినారు వలలో.
ఆకాశగిరి నుంచి వలలో అందా వచ్చినాడు వలలో,
ఆకాశగిరి నుంచి వలలో, అందా వచ్చినారు వలలో.
కలువ కోకలన్నీ వలలో కంకణ కట్టినాడు వలలో,
కలువ కోకలన్నీ వలలో, కంకణ కట్టినాడు వలలో.
మైల కోకలి.
మన ఆడపడుచులందరికీ కూడా ఈ బతుకమ్మ పండుగ అనేది ఎంతో పవిత్రమైన పండుగ. ప్రధానంగా గౌరమ్మ తల్లిని మాకు సుఖ సంతోషాలతో పాటుగా పసుపు కుంకుమలు కూడా అందించాలి అని చెప్పి, మా కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి గౌరమ్మను పూజించుకోవడం, పూల పండుగ వేడుకను చేసుకోవడం, మరీ ముఖ్యంగా ప్రకృతిని మనం ఆరాధిస్తున్నాం. మనకు అందుబాటులో ఉన్న ప్రతి పువ్వును కూడా బతుకమ్మలో పేర్చి ఒక రకంగా ప్రకృతిని మనం ఆరాధిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రకృతి ప్రసాదించిందే మాకు జీవితం. ఆ ప్రకృతి తల్లి యొక్క ఆశీస్సులు మన మీద ఉండాలి అని చెప్పి మరి మరొకసారి కోరుకుంటూ ఆడబిడ్డలందరికీ కూడా పేరు పేరున మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.